చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ప్రముఖ నటుడు వ్యాపారవేత్త mohanbabu ఇంట్లో దొంగలు పడి బీభత్సం సృష్టించడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే టాలీవుడ్కి సంబంధించి ఫేమస్ యాక్టర్ అని చెప్పుకోవచ్చు. వ్యాపార సంస్థలో కూడా, విద్యా సంస్థలో కూడా అగ్రగణ్యుడు అని చెప్పుకోవచ్చు, అటు రాజకీయాల్లో కూడా. సో ఇతను మనకి mohanbabu గారి ఇంట్లో దొంగలు అయితే పడ్డారనమాట. దొంగలు పడి బీభత్సం సృష్టించినట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటని చూసుకున్నట్లయితే నటుడు mohanbabu ఇంట్లో చోరీ నటుడు mohanbabu ఇంట్లో చోరీ జరిగింది. నగర శివారు జట్పల్లిలో గల నివాసంలో పని మనిషి నాయక్ పది లక్షలు దొంగిలించి పారిపోయినట్లు పోలీసులకు ఆయన ఫిర్యాదు అయితే చేశారు. ఈ మేరకు దర్యాప్తు చేపట్టిన రాచకొండ పోలీసులు నాయక్ను తిరుపతిలో అదుపులోకి అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఈయనే స్వతహాగా చేశాడా లేకపోతే ఎవరన్నా చేయించారా ఏంటి అనే దాన్ని అయితే పోలీసులు అయితే బయటకు లాగుతూ ఉన్నారు. సో ఈ విధంగా సంచలన విషయం అయితే బయటకు అయితే రావడం జరిగింది. సో ఇంత పెద్ద ఇంట్లో ఒక పని మనిషి దొంగిలించడం అనేది సామాన్యమైన విషయం అయితే కాదు. సో దాన్నే పోలీసులు అయితే గమనిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.